ఓం శ్రీ మహాగణపతయే నమః. అందరికీ నమస్కారం. MOKSHA MARGAM SANATANA DHARMAM ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో నేను దారిద్ర్య దహన గణపతి స్తోత్రాన్ని చెప్పబోతున్నాను. ఈ దారిద్ర్య దహన గణపతి స్తోత్రం ప్రతిరోజు పఠిస్తే శ్రీ గణేశుని అనుగ్రహం వలన అన్ని అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. మనం ఏ కార్యం తలపెట్టినా అది ఎటువంటి అవరోధాలు కలగకుండా విజయవంతంగా కొనసాగాలని ప్రప్రథమంగా శ్రీ విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థిస్తాము. సకల శుభాలను అనుగ్రహించే ఈ గణపతి స్తోత్రం భక్తి శ్రద్ధ విశ్వాసాలతో పఠిస్తే కనుక శ్రీ గణేశుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ప్రతిరోజు ఈ మహామహిమాన్వితమైన స్తోత్రాన్ని పఠించి గణేశ అనుగ్రహాన్ని పొందుదాం. సువర్ణవర్ణసుందరం సితైకదంతబంధురం గృహీతపాశమంకుశం వరప్రదాభయప్రదం చతుర్భుజం త్రిలోచనం భుజంగమోపవీతినం ప్రఫుల్లవారిజాసనం భజామి సింధురాననం. కిరీటహారకుండలం ప్రదీప్తబాహుభూషణం ప్రచండరత్నకంకణం ప్రశోభితాంఘ్రియష్టికం ప్రభాతసూర్యసుందరాంబరద్వయప్రధారిణీం సరత్నహేమనూపురప్రశోభితాంఘ్రిపంకజం సువర్ణదండమండితప్రచండచారుచామరం గృహప్రతీర్ణసుందరం యుగక్షణప్రమోదితం కవీంద్రచిత్తరంజకం మహావిపత్తిభంజకం షడక్షరస్వరూపిణీం భజేద్గజేంద్రరూపిణీం. విరించి విష్ణువందితం విరూపలోచనస్తుతిం గిరీశదర్శనేచ్ఛయా సమర్పితం పరాశయా. నిరంతరం సురాసురైः సుపుత్రవామలోచనైः మహామఖేష్టమిష్టకర్మను భజామి తుందిలం. మధౌగలుబ్ధచంచలార్కమంజుగుంజితారవం ప్రబుద్ధచిత్తరంజకం ప్రమోదకర్ణచాలకం అనన్యభక్తిమాననం ప్రచండముక్తిదాయకం నమామి నిత్యమాదరేణ వక్రతుండనాయకం. దారిద్ర్య విద్రావణమాసు కామదం స్తోత్రం పఠేదేతదజస్ర మాదరాత్ పుత్రీకలత్ర స్వజనేషు మైత్రీ పుమాన్ భవేదేకదంతవరప్రసాదాత్. ఇది శ్రీమత్శంకరాచార్య విరచితం దారిద్ర్యదహన గణపతి స్తోత్రం సంపూర్ణం. ఆ గణపతి అనుగ్రహం మీ అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.